హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari అమ్మాయి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. అండ్ హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈ రోజు అయితే మేము మా ఇంట్లో ఒక ఫెస్టివల్ అయితే జరుగుతుంది. ఫెస్టివల్ అంటే చూడండి, మనకి తీర్థాలు జాతరలు జరుగుతాయి కదా మన సైడ్, అలాగే సేమ్ ఇక్కడ కూడా ఉంటాయన్నమాట. షాపింగ్ షాపింగ్లని, ఇంకా పిల్లలు ఆడుకోవడానికి, ఇంకా మనకి అక్కడ తీర్థాలు జాతర ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. మేమైతే ఈవినింగ్ స్టార్ట్ అయ్యాము, ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాము. అంటే ఇంకా మరీ అంత ఎర్లీగా అవసరం లేదని ఈవినింగ్ స్టార్ట్ అయ్యాము. అంటే ఫెస్టివల్స్ మనకి చూడండి తీర్థాలు అవి నైటే కదా వెళ్తాము, సో అందుకని ఈ టైంకి అయితే మేము స్టార్ట్ అయ్యాము. మేమైతే ఇప్పుడు ట్రైన్ ఎక్కామన్నమాట. మా ఇంటికి ఒక forty minutes thirty five minutes journey పడుతుంది ట్రైన్లోని. చాలా స్పీడ్గానే వెళ్ళిపోతాము. ఇంకా మా శ్యామ్కి అయితే వీడికి జర్నీలు బాగా అంటే ఇష్టపడతాడు, కొంచెం సేపే కూర్చుంటాడు. అది కూడా డోర్ సీటే కావాలి. మామూలు ఎక్కడ పడితే అక్కడ నచ్చదు వాడికి సీట్ అయితేని. ఆ విండో సీట్ దగ్గరే కూర్చొని మొత్తం అన్నీ చూస్తూ ఎంజాయ్ చేస్తాడు వాడైతే. మాకు ట్రైన్లో జర్నీ చేస్తే మంచి మంచి వ్యూ పాయింట్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. అక్కడ చూడండి చిన్న చిన్న హౌసెస్ ఉన్నాయి కదా. వీళ్ళు సమ్మర్లో ఏం చేస్తారంటే చక్కగా అక్కడ ఉండి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. గార్డెనింగ్ అది పెంచుకొని మొక్కలు అవి చూడండి చిన్న చిన్న ఇల్లులు అయితే ఉంటాయి. నేను చాలా చూస్తాను జర్నీ చేసినప్పుడు, చక్కగా ఎన్ని రకాలైన మొక్కలు అవి పెంచుకుంటారు వాళ్ళు, వాళ్ళ సొంతంగా కట్టుకుంటారు అనుకుంటా. మరి చిన్న చిన్న హౌసెస్ అయితే భలే ఉంటాయి. యూరోప్ కంట్రీస్లో నాకు తెలిసి ఎక్కువగా ఇంకా రివర్స్ అయితే ఎక్కువగా ఉంటాయి. ప్రతి ఇప్పుడు ఫ్రాంక్ఫర్ట్ అని మైన్స్ అని ఇలా ఉంటాయి కదా, అలా ప్రతిదానికి రివర్ అయితే ఉంటుంది ఖచ్చితంగాన. ఇప్పుడు మేమైతే వచ్చేసాము. ఇప్పుడు కొంచెం ఫ్రంట్కి అయితే వెళ్ళాలి, ఇంకా నడుచుకొని అయితే వెళ్ళిపోవచ్చు. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే వాక్ ఉంటుంది దగ్గర అని చెప్పి మేమైతే నడుచుకొని వెళ్ళిపోతున్నాం. ఇంకా ఇంకా మా శ్యామ్కి అయితే ఎక్కడికి వెళ్తున్నామా ఏంటా అని చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాడు వాడు. అవును, ఇంతకీ మీకు ఒకటి చెప్పాలి. ఈ ఫెస్టివల్ అంటే నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ఒక అతను స్టార్ట్ చేశారంట. సో ఇంక అప్పటి నుంచి అయితే వీళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. చూడండి ఇప్పుడు మనకి జ తీర్థాలైనా అంతే కదా, ఎప్పటి నుంచో స్టార్ట్ చేస్తారు. ఇంక ఎవ్రీ ఇయర్ ఆ రోజు అయితే పెట్టుకుంటాం కదా, ఇక్కడ కూడా సేమ్ అలాగే జరుగుతాయి. చాలా ఫెస్టివల్స్ అయితే అలా పెట్టుకుంటారు, ఎప్పటి నుంచో అలా కంటిన్యూ అవుతూ ఉంటాయి ఎవ్రీ ఇయర్ కూడా. ఇంకా మేము దారిలో నడుచుకుంటూ వెళ్తే మా వాడికి కావాల్సినవి బొమ్మల షాప్ అయితే కనిపించింది, టాయ్స్ షాప్ అయితే కనిపించింది. చూడండి వాటి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాడు. ఇక్కడ షాప్స్ అన్నీ కూడా ఎలా ఉంటాయి అంటే క్లోజ్డ్గా ఉండవు, అద్దాలతోనే ఉంటాయి, ఆ గోడల్లాగా ఉండవు అనమాట. ఇంకా బయట నుంచి అయితే చక్కగా మెరిసిపోతూ ఉంటాయి. ఇంకా మా వాడైతే మమ్మల్ని అది కొనండి ఇది కొనండి అంటాడు ఖచ్చితంగా. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే సండే షాపులు ఉండవు కదా, అవేమో బయట కనిపిస్తూ ఉంటాయి, లోపలికేమో వెళ్ళలేము, వీడేమో వెళ్దాం అంటాడు. సో అలా ఉంటుంది అలా ఉంటుంది ఇక్కడైతేని.
ఏ షాప్స్ అయినా సరే, షాపింగ్ మాల్స్ అది ఏదైనా సరే బయట నుంచి ఇంకా మనకి బాగా క్లియర్గా కనిపిస్తుంది. అసలు క్లోజ్గా అయితే ఉండవు, మొత్తం అన్నీ కూడా గ్లాస్తోనే ఉంటాయి. ఇంకా మేమైతే అక్కడికి ఎంటర్ అయిపోయాము ఫెస్టివల్ దగ్గరికి. ఇంకా ఎన్ని షాప్స్ ఉన్నాయో లెక్కలేదు. మేమైతే ఇంకా అంతా అయితే తిరగలేకపోయాము. కొంచెం వరకు అయితే కవర్ చేసాము అంతే, ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు. ఇంకా చాలానే ఉంటాయి కదా, ఇంకా మొత్తం మైన్స్ అంతా కూడా ఏరియా ఏరియాకి ఇంకా షాపులే ఉన్నాయి. చూపిస్తాను చూడండి ముందు ముందు, స్కిప్ చేయకుండానా. ఇక్కడ ఎలా అంటే సాంగ్స్ అవి పాడతారు, డ్యాన్స్లు అవి వేస్తారు. చూడండి మనకి ఇప్పుడు నైట్ టైం అది డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి పెడతా ఉంటారు కదా అక్కడ, సేమ్ అలానే ఇక్కడ కూడా చక్కగా అందరూ చూస్తారు, సాంగ్స్ అవి పాడతారు చూడండి అక్కడ. ఇక్కడైతే వాళ్ళే మ్యూజిక్ అది వాయించుకుంటూ పాటలు పాడుతున్నారు. ఇక్కడ జనాలు అయితే చక్కగా డ్యాన్స్లు అవి వేస్తూ ఉంటారు. కింద కూర్చొని నుంచొని వీళ్ళు డ్యాన్స్లు వేస్తూ ఉంటారు. చూసారు కదా, అక్కడ పాటలు పాడితే జనాలు అందరూ ఎంజాయ్ చేస్తారు, కింద నుంచొని డ్యాన్సులు వేస్తారు. ఇంకా మేమైతే ఎక్కువసేపు అక్కడ ఉండలేదు, ఎందుకంటే ఆల్రెడీ చూసేసాం కదా, మళ్ళీ షాప్స్ అవి ఏమి చూడటానికి ఉండదు అని చెప్పేసి ఇంకా మూవ్ అయిపోయాము అక్కడ నుంచి. ఇక్కడ చూడండి బుక్స్ ఎక్కువగా ఉన్నాయి, బుక్ షాప్స్ ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. ఈ ఏరియా అంతా అదేనంట మొత్తం అంతా కూడా. మనం వెళ్ళి ఏమైనా తీసుకుందామన్నా మనకేమో లాంగ్వేజ్ జర్మనీ రాదు కదా, ఇంకా మేమైతే దగ్గరికి ఏమీ వెళ్ళలేదు. ఇక్కడ జనాలు అయితే బుక్ లవర్స్ కాబట్టి ఇంకా మొత్తం అన్నీ కూడా మ్యాక్సిమం కొనేయడానికే చూస్తారు నాకు తెలిసి వీళ్ళైతేని. ఇక్కడైతే చూడండి ఫ్రేమ్స్ ఉన్నాయి మొత్తం అన్నీ కూడా, అంటే ఆ క్రిస్టియన్కి సంబంధించిన దేవుడికి సంబంధించిన ఫ్రేమ్స్, ఇంకా మంచి మంచి ఇది ఎలా అంటే వాళ్ళు న్యాచురల్గా వేసి అన్నమాట, చేత్తో వేసినవి పెయింటింగ్స్ అవి అన్నమాట ఇవైతేని. చూడండి ఇక్కడ చాలా బాగున్నాయి ఇవైతే. ఈ పెయింటింగ్స్ అవి అయితే కొన్ని కొన్ని ఈ ఫ్రేమ్స్లో కొన్ని కొన్ని అయితే వాళ్ళ చేత్తో వేసినవే, అన్నీ కూడా ప్రింట్ అయితే కాదు. ఇక్కడ వాళ్ళు బాగా ఇంకా ఆర్ట్స్ అని చెప్పచ్చు, బాగా వేస్తారంట డ్రాయింగ్ అదిని వీళ్ళు. నేను కూడా చాలామందిని చూశాను ట్రైన్ జర్నీ అది చేసినప్పుడు, వాళ్ళకి జర్నీ బోర్ కొట్టకుండా డ్రాయింగ్ అయితే వేసుకుంటారు, బుక్ తెచ్చేసుకుంటారు, మొత్తం కలర్ పెన్స్ అవి తెచ్చేసుకొని చక్కగా డ్రాయింగ్ అయితే వేసుకుంటారు. అలా నేను బుక్స్ కూడా చదువుతారు. ఈ డ్రాయింగ్ అయితే చాలా వరకు నేను కూడా చూశాను అక్కడక్కడ. ఇక్కడ ఇంకా వీధి వీధికి ఇలా సాంగ్స్ అవి పెట్టడం, మ్యూజిక్ అది పెడతారు. అండ్ ఇక్కడ ఏదో చెప్తున్నారు, ఇక్కడ గేమ్ ఏదో అనుకుంటా. ఇంకా పిల్లలు అయితే బాగా ఎక్కువ మంది ఉన్నారు, పిల్లలకు సంబంధించింది ఏదో చెప్తున్నారు ఆయన అక్కడ.
Ah, okay, ein Lied, ein Lied, ein Lied. Ich frage nochmal, ich frage einfach nochmal.
Polizia. Uh. Ei, ei, ei. Also, ich frage nochmal, wer ist alles
ఇంకా మేము షాప్స్ అయితే చూడడానికి వచ్చేసాము. అలా ముందుకైతే వచ్చేసాము. ఇంకా అంటే ఒకే చోట ఉంటే మళ్ళీ వేరే చూడడానికి ఉండదు, టైం అయితే అయిపోద్ది కదా. ఇక్కడ కూడా ఫుడ్ స్టాల్స్ అవి బాగా ఉంటాయి, మనకు ఉంటాయి కదా సేమ్ అలాగే మొత్తం అన్నీ తినడానికి అయితే బాగానే ఉంటాయి. అండ్ ఇంకా ఎక్కువగా వీళ్ళు తాగేది ఏంటంటే వైన్, బేర్, ఈ ఆల్కహాల్ కూడా బాగా ఎక్కువగా ఉంటాయి షాప్స్ అన్నీ కూడా. చూడండి జనాలు ఇంకా ఎక్కువగా అది తాగుతూ ఉంటారు. ఇక్కడ మేము సేమ్ వడలాగే ఉంటుంది టే ఇంకా పొటాటోతోని అండ్ అలాగే కొంచెం ఏదో పిండి అయితే వేస్తారో, పిండి గురించి తెలియదు కానీ టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. కాకపోతే కొంచెం ఆయిల్ ఫుడ్ అనమాట. ఇంకా ఇదైతే మనం తినగలము ఈ ఈ ఈ ఫుడ్ స్టాల్స్లో అయితేని. సో ఇది తీసుకున్నాం మేము, మూడు అయితే వేసాడు. ఈ మూడు సిక్స్ యూరోస్ అయితే పడింది. ఏదో ఒకటి ట్రై చేయాలనిపిస్తుంది మాకైతే బయటకు వస్తేని వీళ్ళ ఫుడ్ అయితేని. సో ఈసారి అయితే ఇది ఇది సెకండ్ టైం అనమాట. అది ఈ టేస్ట్ ఎలా ఉంటుందో తెలుసు మాకు, బాగుంటుందని చెప్పేసి మేమైతే తీసుకున్నాము. శ్యామ్ కూడా తింటాడు కదా అని వాడికి ఇష్టం. ఇంకా అది తినేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాం మేము. చాలా ఉన్నాయి షాప్స్ అయితేని, అసలు మామూలుగా లేవు ప్రతి ఏరియాకి ఇంకా. సో ఇంక అన్నీ అయితే తిరగలేం కదా, తిరగాలంటే ఇంకా సరిపోతే డే అంతా సరిపోతుంది. కొన్ని అయితే మేము మొత్తం అంతా కవర్ చేయలేదు కానీ కొంతవరకు కవర్ చేసాం. ఇక్కడ చూడండి స్ట్రోలర్స్ ఇలా కూడా ఉంటాయి, పిల్లల్ని ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కూడా అలా తీసుకొని వెళ్ళిపోతారు. అండ్ ఇక్కడ చూడండి Skeleton అది కాలిపోతున్నట్టు అది పొగ వేస్తుంది కింద నుంచి. అండ్ అలాగే డ్యాన్స్ కూడా వేయిస్తుంది చూడండి, మిస్ కాకుండా చాలా బాగుంటుంది. అది కూడా చూడండి జనాలందరినీ రమ్మంటుంది ఆవిడ చూడటానికి అయితేని. చూడండి కింద నుంచి పొగ పెట్టింది కదా, అక్కడ ఏంటంటే బాడీ కాలిపోతున్నట్టు అనమాట పైన. సేమ్ సర్కస్ టైప్ అనమాట. ఈవిడేంటంటే ఆ బొమ్మతో ఆ స్కెల్టన్తో డ్యాన్స్ వేయిస్తూ ఉంటుంది. ఈ సేమ్ ఇంకెలాంటి ఆవిడ చెప్తే ఆ బొమ్మ విన్నట్టు మనిషి విన్నట్టు అలాగే చేపిస్తుంది. చూడండి చాలా బాగా చేయించింది.
శ్యామ్ శ్యామ్ ఏం పెట్టుకోలేదు అదే. అటు చూడు.
అందులో చేంజ్ చేసేదేమో చూడండి.
ఇక్కడ ఈ గేమ్ చూడండి, చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. ఇక్కడ నుంచి ఒక కప్ అయితే పెడతారనమాట ప్లాస్టిక్ది. ఇక్కడ వీళ్ళు ఆ సుత్తించుకుని కొడితే అందులో పడాలి, ఆ కప్స్లో పడాలి. వైట్ కప్స్ ఉన్నాయి కదా, తిరుగుతుంది కదా, ఆ లోపల అయితే పడాలి. చూడండి, ఈ పాప కొడుతుంది. ఇక్కడ కొడితే అక్కడికి వెళ్ళాలి, కానీ కప్పులో అయితే పడలేదు, ఎక్కడో బయట అయితే పడింది. కొంచెం కష్టమే అనుకోండి, ఎందుకంటే అది తిరుగుతూ ఉంది కదా. సో అలా కొట్టగానే పడడం అయితే చాలా కష్టం.
ఫిష్. ఫిష్.
ఎక్కుతావా?
ఇంకా మా వాడైతే ఇది ఎక్కుతారన్నాడు. వీడికి చాలా ఇష్టం అనమాట ఇలాగా కారులో కూర్చొని రంగుల రాట్నం తిరగడం అంటేని. ఒక్కసారి ఎక్కించామంటే ఇంక మళ్ళీ అక్కడి నుంచి రానంటాడు. మాకైతే చాలా కష్టం అయిపోద్ది. ఎక్కిస్తాం కానీ తర్వాత తీసుకురావడం చాలా కష్టం అనమాట. అక్కడి నుంచి రాను అంటాడు. అక్కడ నుంచి అయితే వీడు బాగానే వచ్చేసాడు. ఒక రౌండ్ అయితే తిరిగాడు. ఇంకా ముందు ముందు చాలా ఉన్నాయి నాకు తెలిసి అక్కడ పెడతాడు. ఆల్రెడీ కొంచెం ఏడుస్తున్నాడు వాడు లైట్గానా అక్కడ ఆడుతానని చెప్పేసి. ఫస్ట్ అయితే బాగానే వచ్చేసాడు. ఇంకా ఇక్కడ ఇష్టమైంది ఏంటంటే వాటర్ చూడండి, ఇక్కడ నుంచి కూడా రానంటాడేమో నాకు తెలిసి. వీడికి వాటర్ కానీ అలా ఆడి కానీ లేదంటే కారు బొమ్మలు కానీ అవన్నీ చూసాడంటే అసలు రాడు. యాక్చువల్గా మేమందరం కూడా వచ్చామన్నమాట. అంటే మేమందరం అంటే ఫ్లాట్లో ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఇండియన్స్ వాళ్ళు, మేము ప్లాన్ చేసుకున్నాము. కాకపోతే వాళ్ళు త్రీ ఓ క్లాక్కే వెళ్ళిపోయారు. ఆ టైంకి అయితే శ్యామ్ పడుకున్నాడు అనమాట. ఫస్ట్ అయితే వీడి నిద్ర ఇంపార్టెంట్ కదా, ఆఫ్టర్నూన్ పడుకోకపోతే చాలా ఇంకా అసలు సరిగ్గా ఉండడు వాడు. సో మేము ఒక వన్ అవర్ అయితే లేట్గా వెళ్ళాము. అందుకని చెప్పేసి వాళ్ళు సపరేట్గా మేము సపరేట్గా తిరుగుతున్నాము. లేదంటే కలిసి వస్తే అందరం కలిసే ఉందాము. ప్లేస్ కూడా వస్తే కలిసి వచ్చేయాలి, లేకపోతే అన్ వాళ్ళు ముందు వచ్చేసి మేము తర్వాత వస్తే కలిసి తిరగడానికి అయితే ఉండదు. ఎందుకంటే వన్ అవర్ ముందు కాబట్టి వాళ్ళు కూడా తిరుగుతారు కదా. సో అందుకని చెప్పి ఇంకా మేము వాళ్ళు సపరేట్గా మేము సపరేట్గా అయితే తిరిగాము. ఈ ఫెస్టివల్ అయితే ఒక ఫోర్ డేసే ఉంటుంది అంతే. మేమైతే సండే వచ్చాము, సాటర్డే నుంచి జరుగుతుంది. సాటర్డే, సండే, మండే, ట్యూస్డే ఈ ఫోర్ డేస్ అయితే బాగా ఉంటుంది. ఇంక తర్వాత అయితే ఉండదు, మొత్తం ఏ షాప్ కూడా ఉండదు, ఇంకా తీసేస్తారు. ఇక్కడ కూడా మళ్ళీ ఇలా వీధి వీధికి ఉన్నాయి సాంగ్స్ అవి పాడటం అదంతా కూడా. చూడండి ఇక్కడ మళ్ళీ నేను ముందు వీడియో అప్లోడ్ చేశాను కదా మైన్స్ అని, ఆ ప్లేస్కి వచ్చాము మళ్ళీ ఈరోజు కూడా. కాకపోతే ఈ షాప్స్ ఇవన్నీ ఉండడం వల్ల కొంచెం కష్టం అవుతుంది కనిపెట్టడం.
ఐస్ క్రీమ్ తింటావా?
సేమ్ అదే ప్లేస్ మళ్ళీ కూడా.
ఆ? ఎంత? ఏ చూడండి సరిగ్గా.
ఇప్పుడైతే మేము ఇంకా ఐస్ క్రీమ్ తినడానికి అయితే వచ్చాము. ఐస్ క్రీమ్లు అవి బాగుంటాయి ఇక్కడ. ఇంకా మా శ్యామ్ కూడా అడుగుతున్నాడు, వాడు అడుగుతాడు అంతేగాని కొంచెమే తింటాడు, తర్వాత మేమే తింటాం. ఇంకా మేమైతే వెనిలా ఫ్లేవర్ తీసుకున్నాము. వాడు పైన కొంచెం చిప్స్ ఇలాంటివి వేస్తారు కదా, చాక్లెట్స్వి, అవి తింటున్నాడు. ఐస్ క్రీమ్ మాత్రం వద్దంటే ఏదో కొంచెమే తింటాడు. వాడి కోసం అయితే మేము తీసుకుంటాము, కానీ వాడైతే అస్సలు తినడు. తర్వాత ఇంకా మేమే తినేయాలి. తెలిసిందే ఇంకా మాకు తెలుసు వీడు తినడు అని చెప్పేసి ఏదో కొంచెం ఒక టూ స్పూన్స్ అలా తింటాడు అంతే. అయినా తినకపోవడమే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే ఐస్ క్రీమ్ కదా, మళ్ళీ జలుబు అయితే చాలా ఈజీగా చేసేస్తుంది ఇక్కడ.
ఇప్పుడు మళ్ళీ వాడికి కావాల్సింది అయితే కనిపించినాయి ఆ ఫ్రంట్, దానికోసం వెతుక్కుంటూ వెళ్ళిపోతున్నాడు చూడండి. ఆ ముందు ఉన్నాయి కదా కార్లు అవి తిరిగేవి రంగుల రాట్నం, దాని దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాడు. ఇంకా మేము కూడా ఎక్కిస్తాము, ఎందుకంటే ఎప్పుడూ ఉండదు కదా ఇది, అప్పుడప్పుడే కాబట్టి ఎక్కిస్తూ ఉంటాం మేము కూడా.
శ్యామ్ ఓరి నాయనా. చూస్తున్నాడు ఆ పైనుంచి కిందకి. శ్యామ్ శ్యామ్
అక్కడి నుంచి అయితే రాననైతే వాడు మొండి పట్టు పట్టాడు. రెండు మూడు రౌండ్లు వేయించాము, అయినా సరే వాడికి దాని మీద ఇంట్రెస్ట్ అయితే పోలేదు. ఇంక అంతే కదా, ఇంకా ఆడాలనిపిస్తుంది. ఇక్కడ చూడండి బట్టల షాపులు, ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ అని సేమ్ ఇంకా మనకి ఎలా ఉంటాయి అన్ని షాపింగ్ మాల్స్ అయితే అన్నీ పెడతారు ఇక్కడ. చూడండి పెంగాని గిన్నెలు అవి ఉంటాయి కదా ఇంట్లోకి సంబంధించినవి. ఇక్కడ వీళ్ళు కూడా ఎక్కువగా ఈ గాజువే వాడతారు. పెంగాని లేకపోతే చెక్క, ఇవి రెండు బాగా యూస్ చేస్తారు వీళ్ళు కిచెన్లోకి అయితేని. కాకపోతే ఆ పెంగాని ఏంటంటే చాలా కేర్ఫుల్గా యూస్ చేయాలి కదా, జారిపోతూ ఉంటాయి. కానీ వీళ్ళు ఏంటంటే నార్మల్ షాప్స్లో కంటే ఇలా పెట్టినప్పుడు టూ మచ్ ప్రైస్ అయితే పెట్టేస్తారు, చాలా కాస్ట్ పెడతారు. మరి కొంటారో లేదో జనాలు నాకైతే తెలియదు, కానీ చాలా టూ మచ్ డబల్ డబల్ వేసేసుకుంటారు. ఇక్కడ చూడండి ఆయుర్వేదం సోప్స్ అనమాట, న్యాచురల్గా తయారు చేస్తారు కదా అవి, ఇలాంటివన్నీ పెడుతూ ఉంటారు. ఇంకా మా శ్యామ్ని అయితే మేము ఆపలేకపోతున్నాము. వాడు ఎటు చూసినా సరే ఆ ఏరియా వైపే చూస్తున్నాడు, ఆ బొమ్మల సైడు. ఇంకా రివర్ సైడ్కి అయితే తీసుకొచ్చేసాము. వాడికి ఈ బర్డ్స్ అంటే ఇష్టం కదా, ఇంకా దెబ్బకి సైలెంట్ అయిపోయాడు. వీడికి పావురాలకి లేకపోతే ఇలా బర్డ్స్కి తినిపించడం అంటే ఇష్టము. బిస్కెట్స్ వేస్తున్నాడు వాటికైతేని.
ప- పట్టుకో.
ఇదిగో శ్యామ్, ఇదిగో ఇదిగో ఇక్కడ ఇదిగో బిక్కి, అది బిక్కి, ఇదిగో బిక్కి పావురానికి ఇదిగో వత్తదుండు.
బిస్కెట్ వేస్తావా శ్యామ్? బిస్కెట్ బిక్కి అయ్యి, బిక్కి అయ్యి, ఏ పావురానికి. కూర్చో.
అదిగో పావురం వత్తదుండు, కూర్చో.
వస్తుంది, కూర్చో. ఉమ్.
పెట్టు.
మేమైతే ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ట్రైన్ కూడా ఎక్కేసాము. కొంతవరకు అయితే తిరిగాము మేము. అన్నీ తిరగాలంటే ఇంకా ఎటు చూసినా సరే షాపింగ్ మాల్సే కదా ఉంటాయి. సో అందుకని చెప్పేసి ఇంకా కొంతవరకు అయితే తిరిగేసి వెళ్ళిపోతున్నాము. మా వాడైతే తలకాయ ఊపుకుంటూ ఈ మధ్య ఏం మాట్లాడినా సరే హెడ్ అయితే ఎలా ఎలా ఊపేస్తున్నాడు, ఊపుకుంటూ చెప్పేస్తున్నాడు ఇంకా. ఓకే గైస్, మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ కూడా చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Bye, take care.